ఆనాడు యేసుక్రీస్తు వారిని నమ్మక ద్రోహం చేసి గొంతు కోసిన యూదా మనకు కనబడుతూ ఉన్నాడు. లోకరక్షకుడని తెలిసినా కూడా, ఆయనే మెస్సి అని తెలిసినా కూడా, ఆయనే ఈ ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చిన జగత్తుకు వచ్చిన జగత్ రక్షకుడని ఎరిగినా కూడా యూదా గారు 30 వెండి నాణెములకు ధనమోహంతో, ధన పిచ్చితో సొంత రక్షకుడినే మోసం చేశాడండి, వెన్నుపోటు పొడిచాడండి. ఈరోజు నీ పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి? ఎన్నోసార్లు యేసుక్రీస్తుని నేను నమ్ముకున్నాను, యేసుక్రీస్తు అంటే నాకు ప్రాణము, ఆయన లేకపోతే నా జీవితం లేదు, ఆయన నా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో సూచక్రియలు చేశాడు, ఎన్నో అద్భుత కార్యములు చేశాడని చెప్పుకుంటున్న నీవు, క్రైస్తవునిగా చలామణవుతున్న మనము యేసుక్రీస్తు వారిని ఎలాగ చూస్తున్నామండి? యేసుక్రీస్తు మరణ త్యాగాన్ని ఏ విధంగా మనం స్మరిస్తూ ఉన్నాం? ఆయన మన కోసం పెట్టిన ప్రాణత్యాగం ఈ ప్రపంచంలో ఎవరు పెట్టలేదు కదండి. ఈ ప్రపంచంలో మనుషులను ప్రాణాలు తీసిన దైవాలు మనం చూస్తున్నాము, కానీ కరడుగట్టిన మనుషుల కోసము, వ్యభిచారుల కోసము, నరహంతకుల కోసము, పాపుల కోసము, దొంగల కోసము, ఇలాంటి వారి కోసం పవిత్రమూర్తి, ఏ పాపము ఎరుగని వాడుగా, నిష్కల్మషుడుగా, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడిగా ఈ మానవాళి కోసం తన పవిత్ర రక్తాన్ని ధారపోశాడు కదండి. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాకపోతే, మన కోసం ప్రాణం పెట్టకపోతే మనకు క్షమాభిక్ష ఉండేదంటారా? ఆ క్షమాభిక్ష వలనే కదా ఈరోజు నువ్వు నేను మనమంతా కూడా చల్లగా సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాం. మరి చల్లగా కాలం గడుపుతున్న ఈ తరుణములో యేసుక్రీస్తు వారి మరణాన్ని, ఆయన పెట్టిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావా? ప్రతి ఆదివారము రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్న నీవు ఆ రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్న ఆ సమయంలో ఆ రొట్టెను చూస్తున్నప్పుడు యేసు శరీరం నీకు గుర్తుకొస్తుందా? ఆయన సిలువలో పడిన వేదన, ఆ కన్నీళ్లు, ఆ రక్తం ఒక్కసారి నీకు జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఒక్కసారి కళ్ళు మూసుకున్నప్పుడు ఆయన మరణం నీకు జ్ఞాపకం వస్తుందా? ఆ ద్రాక్షరసం తాగినప్పుడు అయ్యో నా కొరకు తన పవిత్ర రక్తాన్ని ధారపోశాడు కదా, ఎవరు ఇంతగా ప్రేమిస్తారు అని ఏ రోజైనా ఆలోచన చేశావా? మంచివాని కొరకు సైతం ఒకడు మరణించుట అరుదని వాక్యం సెలవిచ్చినట్టుగా మంచివాని కొరకు మాత్రమే కాదండి యేసువారు ప్రాణం పెట్టింది. పాపుల కోసం, మంచివారి కోసం, అందరి కోసం ప్రాణం పెట్టి తన అమూల్యమైన దేహాన్ని ఈ మానవాళి కోసం అర్పణ చేశాడు కదండి. ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చుకోగలం చెప్పండి? ఏం వెలకట్టి ఆయన రుణాన్ని మనం తీర్చుకోగలం చెప్పండి? యేసుక్రీస్తు వారు ఒకటే మన నుంచి కోరుకుంటున్నారు, నీవు నా కొరకు పవిత్రంగా, పవిత్రమైన కన్యకగా, పవిత్రమైన దానిగా, పవిత్రమైన వాడిగా, యథార్థవంతులుగా, నిష్కల్మషులుగా నేను ఏ విధంగా అయితే బ్రతికానో మీరు కూడా నాలాగా బ్రతికి నేనున్న లోకంలోనికి మీరందరూ రావాలని ఆయన కోరుకుంటున్నాడండి. మరి ఆయన పెట్టిన త్యాగానికి, ఆయన చేసిన ఈ మహాయాగానికి మరి అన్యాయం చేస్తావా, న్యాయం చేస్తావా? ఆలోచన చెయ్యి. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కదా.
మనలను కూడా మన సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టాలి అని చెప్పారు. మరి సహోదరుల ప్రాణం తీస్తున్నావా, వారిని రక్షిస్తున్నావా, దేవుని కొరకు వారిని నిలబెడుతున్నావా? ఒక్కసారి ఆలోచన.